Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండలం కేంద్రం వేల్పూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ల పదవుల ప్రమాణ స్వీకారోత్సవం తిరుమల గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. వేల్పూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ల పదవుల ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ రెడ్డి, మానాల మోహన్ రెడ్డి, ఈరవత్రి అనిల్, జిల్లా డీసీసీబీ చైర్మన్ కుంట రమేష్ రెడ్డి, అన్వేష్ రెడ్డి సమక్షంలో వారి చేతుల మీదుగా చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు.
నౌకరీ లేకుండా, జాబు లేకుండా, చేసే వాళ్ళకు పర్మిషన్ లేకుండా పదేళ్ళు రైతులు కష్టపడి పంట పండించిన వాళ్ళకు కేవలం ఒక లక్ష రూపాయలు మాఫీ చేస్తామని సంవత్సరాల కొద్ది చేయక ఇబ్బంది పెట్టిన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఇప్పుడు మనము వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలైనా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా వస్తుంది. అయినా మనమందరము చిన్న వాళ్ళకు యాభై వేలు ఉన్న వాళ్లకు, లక్షన్నర ఉన్న వాళ్లకు వాళ్ళకు రుణాలు మాఫ్ చేశాం. ఈ దద్దమ్మల స్వార్థాల కొరకు నీ భూమి నాకు, నా భూమి నీకు, హైదరాబాద్లో కొన్ని భూములు ఉన్నాయి, వీళ్ళు ఆ భూములు వీళ్ళ పేరు మీద చేసుకోవడానికి ధరణి అని తెచ్చి ఆ ధరణిలో ఎన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. నేను అడుగుతా ఉన్నాను, మనమందరం రైతులు, ధరణిలో కేవలం మనకి ఇంత చిన్న డిస్టిక్, పాత డిస్టిక్ను అన్ని డిస్టిక్లు చేశారు, మండలు చేశారు. యాభై ఒక్క వేల అప్లికేషన్లు దరఖాస్తులు వస్తే కేవలం వెయ్యి రెండు వేలు ఉన్నాయి. తదుపరి అన్ని పరిశీలించాం, కనీసం నాలుగు సార్లు ఆఫీసర్తో మాట్లాడాం. ఈ విధంగా ఒక్కటి మీ అందరికీ తెల్ల పేపర్ మీద రాసుకున్నాం, సాదా బైనామా పేపర్ మీద. దాని ఒక్కటే పెండింగ్లు ఉంది, దాన్ని కూడా అసెంబ్లీలో డిస్కషన్ చేసి అది కూడా అయిపోతుంది. అంటే వ్యవస్థని, మంచిగా ఉన్న వ్యవస్థని నా స్వార్థాల కొరకు ఉపయోగించుకొని ఇప్పుడు మళ్ళీ మనం చేస్తూ ఉంటే ఏమి మునిగిపోయిందని రోడ్ల మీద మనం తిరుగుతూ ఉన్నారు అని చెప్తా ఉన్నాం. మీరు ఎక్కడ ఒక డాక్టర్ని పెట్టక ఈ దద్దమ్మలు మొన్న జూనియర్ కాలేజీలు పోయేటప్పుడు ఇరవై కాలేజీలు ఇచ్చి ఒక్క లెక్చరర్ని కూడా అపాయింట్మెంట్ చేయాలి అంటే మనం చూపించేందుకు మేము ఇన్ని ఇన్ని ఇచ్చినాము, ఇన్ని ఇచ్చినామని. ఎందుకొరకు మన పిల్లలు చదివిస్తా ఉన్నాం, ఎందుకు కాలేజీ పంపుతున్నాం? చదివించటోలే లేకుంటే. ఇప్పుడు చెప్పాం, ప్రతి స్కూల్లో టీచర్లకు చేతులెత్తి నమస్కరించి మా పిల్లలకు డెబ్బై ఐదు మార్కుల కంటే తక్కువ రావద్దు, ఎవరో ఒకరిద్దరు తప్ప అని టీచర్లకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. వ్యవసాయానికి కూడా ఈ లోన్లు మాఫీ చేశాం, ఇవి కట్టేశాం. ఈ దళితులు పది పన్నెండు లక్షలు పదిహేను లక్షలు పదిహేను వేల కోట్లు పదిహేను కట్టి మనం ఆరు నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు కట్టాం. దాంట్లో ఈ దళితులు చేసిన పనికి ధరణి చేయబట్టి ఇంకా ఆరు ఏడు వేల కోట్లు బ్యాంకులలో ఉన్నాయి. కొందరు సొసైటీ సెక్రటరీలు కూడా మీరు ఇన్ టైంలో కట్టిరు కానీ అది కంప్యూటర్ బాగాలేదని మేము లేట్ చేస్తామంటా ఉన్నారు. ఇవన్నీ తప్పనిసరిగా పరిశీలించుకుందాం. మీకు కూడా ఏదైతే రైతులకు రెండు లక్షలు బాకున్నామో మనం మాఫీ చేసేది ఉందో తప్పనిసరిగా లోన్ మాఫీ అవుతుందని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు, మేము అందరం చెప్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.